అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటుగా మారిపోయింది. ఉద్యోగులను, నిరుద్యోగులనే కాదు, ఈ రోజున గ్రూప్ 2 అభ్యర్థులను కూడా నిట్ట నిలువున మోసం చేయడమే అలవాటుగా మార్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గ్రూప్ 2 అభ్యర్థుల్ని నిట్ట నిలువున మోసం చేశారు. గత 3 వారాలుగా గ్రూప్ 2 అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుంటామని, వారి యొక్క అభ్యర్థుల ద్వారా వారికి న్యాయం చేస్తామని నమ్మబలికి నట్టేట ముంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నారా లోకేష్ గారిది ఒక మాట, చంద్రబాబు నాయుడు గారిది ఒక మాట. ఒకరేమో అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని మంచి చేస్తామని నారా లోకేష్ గారు ప్రకటిస్తే, మా చేతుల్లో ఏమీ లేదని, ప్రభుత్వం ఏమీ చెయ్యలేదని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి వాయిస్ రికార్డ్ ఈ రోజున అన్ని చోట్ల మనం వింటా ఉన్నాం. మరొక పక్కన పరీక్ష వాయిదా గురించి టెలికాస్ట్ చేసినటువంటి ఛానల్స్ మీద ఈ రోజున కేసులు పెట్టారు ఈ ప్రభుత్వం. ఇంత గందరగోళం, ఇంత సమన్వయ లోపం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గతంలో మేమైతే ఎప్పుడు చూడలేదు. అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని న్యాయం చేస్తామని చెప్పినటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు గ్రూప్ 2 అభ్యర్థులకి ఏం సమాధానం చెప్తారో మీరైతే బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడాలి. వారందరికీ కూడా న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత అయోమయం, ఇంత గందరగోళం ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా? ప్రజలు కూడా ఒకసారి వీరి తీరుని ఎమ్మటే గమనించాలి. తక్షణమే ఈ ప్రభుత్వం అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసి గ్రూప్ 2 అభ్యర్థులకి స్పష్టత ఇవ్వాలి. ఇంత గందరగోళం మధ్య పరీక్షని నిర్వహించడం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదని కూడా మేమైతే తెలియజేస్తా ఉన్నాం. ఆందోళన చేసినటువంటి గ్రూప్ 2 విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేసిన అంశాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. మరొక పక్కన అరెస్టు చేసినటువంటి అభ్యర్థుల్ని తక్షణమే విడుదల చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తోంది. ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలో, ఎలా మోసం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తెలిసినంతగా మరెవ్వరికి తెలియదన్న వాస్తవం మరొక్కసారి రుజువైంది. ఈ రోజున రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పిస్తాం, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని కూటమి ప్రభుత్వం నమ్మబలికి ఈ రోజున ఉన్న ఉద్యోగాల్ని తీసేస్తున్నటువంటి వాస్తవ అంశాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇంతవరకు ఒక్క ఉద్యోగం ఇచ్చిందా చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు, మీరు మెగా డిఎస్సి నిర్వహించారా? ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా చెప్పండి? అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రతి ఏడాది జనవరిన జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. డేట్ చూసుకోండి, క్యాలెండర్ చూసుకోండి, టైం చూసుకోండి అని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ఎందుకు ప్రకటించలేదు? ఒక్క ఉద్యోగం కూడా ఎందుకు ఇవ్వలేదు? అదేవిధంగా వాలంటీర్స్ యొక్క జీతాన్ని 5,000 నుంచి 10,000కి పెంచి వారికి భద్రత కల్పిస్తామని చెప్పారు. ఈ రోజున 2.5 లక్షల మంది వాలంటీర్స్ ని మరి ఈ రోజున మీరు తొలగించి వారికి అన్యాయం చేసిన మాట వాస్తవం కాదా? సచివాలయ సిబ్బందిని జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ప్రాతిపదిక నియామకం చేస్తే మీరు కావాలని సచివాలయాల్లో ఉద్యోగస్తుల్ని తగ్గించి శాశ్వత ప్రాతిపదికన వాళ్ళ ఉద్యోగాల్ని తొలగించిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లో 18,000 మందిని, అదేవిధంగా ఫైబర్ నెట్ లో ఫీల్డ్ అసిస్టెంట్లని, ఏపీ ఎండీసీలో వైద్య ఆరోగ్య శాఖలో అనేక శాఖల్లో ఉద్యోగాలను తొలగిస్తా ఉన్నారు. మీరేమో ఎన్నికల్లో ఏడాదికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజున అన్ని శాఖల్లో ఉద్యోగస్తుల్ని తీసివేయడం అత్యంత దారుణమైన అంశం కాదా? దీని మీద రాష్ట్ర ప్రజలు కూడా దృష్టి సారించాలి. గ్రూప్ 2 అభ్యర్థులు కనుక న్యాయం చెయ్యకపోతే వారందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.